హలో ఎవ్రీవన్, ఈ వ్లాగ్ ఇంకా లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్. వేములవాడ రాజన్నను దర్శించుకున్న తర్వాత కొండగట్టుకైతే బయలుదేరినాం. చెప్పినా కదా కొండగట్టు ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకుంటామని. ఇంకా ఫైనల్గా అయితే బయలుదేరినాం. లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. ఇంకా అప్పుడైతే బయలుదేరినాము. కాసేపు రూమ్లో రెస్ట్ తీసుకున్నాము. పిల్లలు పాపం మార్నింగే లేచారు కదా, రూమ్కి వెళ్ళగానే పడుకున్నారు. టిఫిన్ తినేసినారు కాబట్టి ఒక వన్ అవర్ అట్లా పడుకున్నారు. ఇంకా వాళ్ళు పడుకున్నాక కాసేపు మేము కూడా రెస్ట్ తీసుకొని ఫైనల్గా అయితే బయలుదేరినాము. కొండగట్టుకు వెళ్ళే రూట్లో ఎంత బాగుంది తెలుసా, పచ్చని పొలాలు, చాలా బాగా అనిపించింది జర్నీ. మొత్తం గ్రీనరీగా ఉంది, చాలా బాగుంది. చూసారు కదా, ఫైనల్గా కొండగట్టు ఆంజనేయస్వామి టెంపుల్ యొక్క కమాన్ అయితే కనిపించింది మనకి. కొండగట్టు ఆంజనేయస్వామి టెంపుల్ అనేది జగిత్యాల జిల్లాలోని మల్యాల మండలంలోని ముత్యంపేట గ్రామంలో ఉంటుంది. అందుకోసమే అక్కడ ముత్యంపేట అని రాసుంది, ముత్యంపేట విలేజ్లో ఉంటుంది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే లోపలికి వచ్చి కంకుల దగ్గర అయితే ఆగినాము. పిల్లలు మార్నింగే టిఫిన్ తినేసరికి ఇంకా ఆకలి ఆకలి అన్నారు. సో వాళ్ళ కోసం అయితే కంకులు తీసుకుంటున్నాం. వాళ్ళ కోసమే కాదు, మాకు కూడా కంకులు చూసేసరికి తినాలనిపించింది. ఇంకా మా అందరికీ అయితే తీసుకున్నా. కాకపోతే ముదురున్నాయి, స్వీట్గా అయితే అస్సలు లేవు. ఇంకా ఏదో ఒకటి ఆకలిస్తుందని అయితే తినేసినాము. ఇంకొక కమాన్ కూడా వచ్చింది చూడండి, ఆంజనేయ స్వామి ద్వారము.
ఇంకా ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం కొండగట్టు మెయిన్ కమాన్ అన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళినాము. పార్కింగ్ అయితే రైట్ సైడ్ ఉండే. వెహికల్స్, ఆటోలు, కార్లు అవన్నీ చూసి చెప్పొచ్చు జనం ఎంతమంది ఉన్నారో, చాలా మంది ఉండే. మాకు అసలు పార్కింగ్ దొరకలేదు ఇక్కడ. మళ్ళీ ఆ కమాన్ నుంచి బయటికి వెళ్ళి ఇంకా దూరం, చాలా దూరంగా అయితే పార్కింగ్ చేసేసి మళ్ళీ లోపలికి అయితే వచ్చినాము. ఇంకా చాలా పబ్లిక్ ఉన్నారు. అసలు ఎంతమంది పబ్లిక్ ఉన్నా ఓపికగా దర్శనం చేసుకోవచ్చు, కానీ మెయిన్గా ఈ ఎండ వల్ల చాలా గందరగోళంగా చిరాగ్గా అనిపించింది. ఆంజనేయ స్వామి దర్శనం అయితే కొంచెం కష్టమే అయింది. ముందు ముందు ఇంకా చూడండి, చాలా కొంచెం ఎక్కువగానే కష్టపడ్డాము దర్శనం చేసుకోవడానికి. చాలామంది పబ్లిక్ ఉన్నారు. వేములవాడలో కన్నా ఇక్కడ ఎక్కువ కనిపించినారు. మెయిన్గా సండే అని కావచ్చు. ఇంకా గుట్ట పైకి అయితే వెళ్తున్నాము. అసలు ఇక్కడ కొండగట్టు ఎట్లా ఏర్పడిందో మీకు తెలుసా? హనుమంతుడు లక్ష్మణుడి కోసం సంజీవని తీసుకువెళ్తుండగా అందులో నుంచి కొద్దిగా ఇక్కడ పడి కొండగట్టు ఏర్పడిందంట. అట్లా ఇంకొకటి ఏంటంటే ఈ ప్రాంతాన్ని కొండల రాయుడు అనే రాజు పరిపాలించడం వల్ల కూడా కొండగట్టు అని పిలిచేవారట ఇక్కడ. కాకపోతే ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే స్వయంభుగా వెలిచిందంటే ఇక్కడ హనుమంతుడి విగ్రహాన్ని ఒక పశువుల కాపరి స్వయంగా చూసిండంట. అట్లా స్వయంభుగా హనుమంతుడు నిలిచిండనమాట. ఇంత అద్భుతమైన చరిత్ర గల టెంపుల్ మన తెలంగాణలో ఉండడం చాలా సంతోషదగ్గ విషయం అన్నమాట. ఇంకా ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఇదే. ఈ గోపురం నుంచి లోపలికి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవాలి ప్రతిసారి అట్లనే. అందుకోసమే ఇక్కడికి వచ్చినాము లోపలికి వెళ్దామని. కాకపోతే కాదు, ఇక్కడ క్లోజ్ చేసినారు. ఫస్ట్ ఎంట్రన్స్లో ఒక షెడ్ ఉంటుంది, ఇంకా అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలంట. ఇంకా అక్కడికైతే వెళ్ళినాము. చూసారు ఎంతమంది పబ్లిక్ ఉన్నారో, చాలా పబ్లిక్ ఉన్నారు. మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆపినారు. లైన్ అనేది స్ట్రక్ అయిపోయింది, ముందుకు కదలలేదు. అసలు భయమేసింది దర్శనం చేసుకుంటామా లేదు ఇంతమంది పబ్లిక్ ఉన్నారని. కాకపోతే అందులో మళ్ళీ ఎండ ఎండ ఒకటి బాగా చిరాకు కలిగించింది. ఇంకా మేము నేను ఫస్ట్ నుంచి చూపించట్లేదు, మేము మధ్యలోకి వచ్చినాము. ఈ లైన్లన్నీ దాటేసి రావాలన్నమాట. ఇంకెంత ఎండ ఉన్నా ఎంత కష్టమైనా కంపల్సరిగా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవాలనే దృఢ సంకల్పంతోనైతే ఉన్నాము. అందుకోసం ఎంత ప్రాబ్లం అయినా సరే దర్శనం చేసుకోవాలని అయితే ఫిక్స్ అయిపోయి ఇంకా లైన్లో అయితే నిల్చున్నాము. కాసేపటికైతే లైన్ ఫాస్ట్ ఫాస్ట్గానే కదిలింది. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఆ లైన్స్ అన్నీ క్రాస్ చేసి ఇంకా లోపల గేట్ నుంచి లోపలికి వెళ్ళేసరికి షాక్ అయిపోయినాము. ఇంకా అక్కడితో అటు నుంచి లోపలికి వెళ్ళేసి ఇంకా దర్శనమే కావచ్చు అనుకున్నాం, కాదు, మళ్ళీ ఈ లైన్ నుంచి వెళ్ళి పైనుంచి ఎక్కి మళ్ళీ ఆ లైన్స్ అన్నీ దాటేసి దర్శనం చేసుకోవాలి. ఇంకా చూడండి చాలా కష్టమై ఉండే, కాకపోతే ఎంత కష్టమైనా ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకున్నాం ఫైనల్గా.
చాలా పబ్లిక్ ఉన్నారు. ఒక విత్ ఫైవ్ సెకండ్స్ అట్లా చూసినాం కావచ్చు. ఆ దర్శనం కూడా ఎక్కువసేపు చేసుకొని ఇవ్వలేదు, పబ్లిక్ ఎక్కువ ఉన్నారని. ఇంకా కాసేపు కూర్చొని అయితే ఇంకా బయలుదేరినాము. ఇంకెక్కడ ఆగలేదు, చాలా లేట్ అయిపోయింది అప్పటికే కదా. అందుకోసం అయితే ఇంకా పిల్లలు కూడా కొంచెం ఆగమాగం చేయడం స్టార్ట్ చేసిండ్రు అన్నమాట. వాళ్ళు చాలాసేపు ఓపికగా లైన్లో నిల్చున్నారు కదా, ఇంకా వాళ్ళ వల్ల కాలేదు. ఇంకా ఫాస్ట్గా గుట్ట కిందికి వచ్చేసి బయలుదేరినాం అన్నమాట. ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. మా ఈ చిన్ని ట్రిప్కి సంబంధించిన వీడియోస్ అన్నీ మీతో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఈ వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.